మనకి నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. చాలామంది నాకు చెల్లెళ్ళు కూతుర్లు అడుగుతున్నారు, అమ్మ కరివేపాకు చెట్టు మాకు ఇంతకు బాగా రావట్లేదు, మీ తోటలో చాలా బాగుంది అన్నారండి. నేను ఈ వీడియో ఈ కరివేపాకు చెట్టు గురించే చెప్తున్నానండి. నేను 3 రకాలుగా పెంచానండి. ఒకటి కరివేపాకు చెట్టుని బకెట్లో వేసుకున్నాను, మరొకటి విత్తనంతో నారులా వేసుకున్నాను, మరొకటి పెరట్లో 2 మొక్కల్ని వేశాను. ఇప్పుడు నా ఇంటికి సరిపడా ఈ కరివేపాకు చెట్టు సరిపోతుందండి. దీనికే కాదండి, పచ్చళ్ళు పెట్టుకోవటానికి కూడా మన తోటలో కరివేపాకు చెట్టే సరిపోతుంది. మనం ఇలా అవసరానికి ఒక కొమ్మ మనకు అందుబాటులో ఉంటే అండి, మీరు నమ్మరు కానీ స్టవ్ మీద గిన్నె పెట్టి కరివేపాకు అయితే వస్తానండి డాబా మీదకి, లేదా బాబాయిని పెరట్లోకి పంపిస్తాను కరివేపాకు కోసుకురమ్మని. తాలింపు పెట్టేలాగా కరివేపాకు అయితే మనకు వచ్చేస్తుంది. ఇది అండి కేరు చాలా సులువు అండి. చాలామంది భయపడిపోతున్నారు కానీ చాలా సులువు. నాకు కొత్తగా తెలిసింది ఏంటంటే ఇది కొమ్మతో కూడా వచ్చేస్తుందని. మన హైదరాబాద్లో ఉన్న సౌజన్య చెప్పింది, కొమ్మ వేస్తే వచ్చేసిందట తనకి. అయితే ఈ కొమ్మని విరిసి ఒక రోజంతా రాత్రి నీటిలో పెట్టి అప్పుడు వేస్తే వచ్చింది అని చెప్పిందండి. నేను ఇంకొక పద్ధతి కూడా చెప్తాను మీకు ఈ వీడియోలోని. కరివేపాకు అండి మనకి ఆకే కాబట్టండి దీనికి మనం పోషకాలు చాలా సులువుగా ఇవ్వచ్చండి. కానీ ఇది గ్రోత్ మాత్రం కొంచెం వేరు వ్యవస్థ, తొందరగా వేరైతే పోసుకోదండి. మనం నాటేటప్పుడు కూడా కొన్ని సులువులు అయితే తెలుసుకోవాలి. ఈ చెట్టు అండి నేను ఎలా పెంచానో తెలుసా అండి, కిచెన్ వేస్ట్ వేసి పెంచానండి. అందరూ నన్ను కిచెన్ వేస్ట్ వేస్తే వాసన వస్తుంది, మరి చుట్టుపక్కల అందరూ తిడతారు, లేకపోతే మీతో ఎవరు మాట్లాడరు, ఏవేవో అంటున్నారండి. తర్వాత మనకి దీనివల్ల విపరీతమైన కొంపొస్తుంది అంటున్నారు. మా తోటలోకి చాలామంది వచ్చారండి ఇక్కడికి. వచ్చిన ఎవరైనా మీరు ఈ వీడియో చూసుంటే కామెంట్ చేయండి, మా తోటలో ఏమన్నా వాసన వచ్చిందా మీకు. తర్వాత మీరు ఇదివరకే నేను నా వీడియో చూసి చాలామంది ఇది ఫాలో అయ్యే ఉండొచ్చు. మీకు వాసన వస్తుందా, మీకు ఇది వేస్తే ఎలాగుంది నాకు చెప్పండి. ఈరోజు వీడియో కూడా ఇదేనండి. నేను కిచెన్ వేస్ట్ పై పెద్ద మొక్కలు అన్నట్లకి వేసుకున్నాను. ఎందుకంటే ఒక బస్తా అయితే నాకు ఒక 10 మొక్కలకు వచ్చిందండి. ఇది కంపోస్ట్ చేయాలంటే మనకు 3 నెలలు ప్రాసెస్ అండి. కానీ అది ఇచ్చి ఇవ్వగానే వావ్ అన్నట్టు ఏమి ఉండలేదు. కానీ కిచెన్ వేస్ట్ కప్పెడితే అండి 10, 15 రోజులకండి వావ్ నువ్వు కాయ కాసావా అన్నట్టు ఉంటుందండి. నాకు అది హ్యాపీ అనిపిస్తుంది. అందుకే నేను కిచెన్ వేస్ట్ పెద్ద చెట్లకి ఇస్తానండి. చిన్న చెట్లకి వేరే ప్రాసెస్ ఉందండి, అది మీకు ఎవరికైనా కావాలి అంటే ప్రత్యేకంగా ఒక వీడియో చేస్తాను. ఇది మాత్రమండి దీనికండి నేను ఎప్పటికప్పుడు చెట్టును పక్కకి వేసుకున్నానండి, కిచెన్ వేస్టే వేస్తాను. ఈ చెట్టు ఎలా వేసానంటే అండి, పెద్ద చెట్లు ఉంటాయి కదండి, అక్కడి నుంచి నేను 4 మొక్కలు తెచ్చుకున్నానండి. తెచ్చుకుని ఆ 4 మొక్కల్ని బకెట్లో వేసానండి. మా తోటలో మూడో చెట్టు అండి ఇది. ఇది నేను మూడో చెట్టు. నేను ఈ పువ్వులండి కోసేసానండి, మీకు చూపిద్దామని నేను రెండు కొమ్మలు అయితే తీసాను. కత్తిమాయ అన్నీ కూడా నేను ఎప్పటికప్పుడు గిల్లేసుకుంటాను. ఈ మొక్కకే కంపోస్ట్గా ఇచ్చేయచ్చు. మీకు ఆ పువ్వులను కూడా దగ్గరగా చూపిస్తానండి. ఇలా మనం 4 మొక్కలు వేసాను కదండి, నాకు 2 మొక్కలు వచ్చాయండి. ఒక మొక్క ఏమో పెరిగిందండి, ఒక మొక్క నాసిగా కిందే పెరిగేది ఇంకా ఉండేదండి, దాన్ని తీసేసాను. ఇది మనకి 3 చెట్లు. నాకు ఇది నారుతో వేసింది కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇది అపార్ట్మెంట్లో కూడా వేసుకోవచ్చండి. ఇదండి కావ్య వాళ్ళకి ఇచ్చేస్తానండి, వాళ్ళు అపార్ట్మెంట్లో పెట్టుకుంటారు. మనం మనీ విత్తనాలు వేద్దామండి. మనకి ఇప్పుడు పెద్ద చెట్లు ఉన్న వాళ్ళని అడిగితే ఇస్తారండి, వారి దగ్గర నుంచి తెచ్చుకుందాము. ఈ చెట్టుకి మాత్రం నేనైతే విత్తనాలు అయితే రానివ్వనండి, ఎందుకంటే ఉన్నదే కోత చెట్టు, విత్తనాల ప్రాసెస్లో ఉంటేనండి ఆకు వెయ్యదండి. అందుకని ఈ ఆకు కదండి మనకి అన్ని రకాల పోషకాలు కిచెన్ వేస్ట్లో ఉంటుందండి. అందుకని నేను కిచెన్ వేస్ట్ అయితే వేసేస్తాను. చూసారా ఎంత చక్కగా మనకి పెరిగిందో. తర్వాత మండు వేసవకాలం అండి, చిగుర్లు చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఇది మనం నేనైతే ఇలా చేస్తానండి. ఇలా గేదె ఎరువులు కూడా దొరికిన వారు అది వేసుకోండి. వాటి వల్ల కూడా మన మొక్కలు చాలా ఏపుగా పెరుగుతాయండి, సులువుగా కూడా పెరుగుతుంది. అలానే ఇదండి, దీనికి పురుగు ఎక్కువండి, పచ్చ పురుగు వస్తుందండి, నిమ్మ చెట్టుకు వస్తుంది. అది ఈ ఆకులోనే కలిసిపోతుందండి, ఆ పురుగు వస్తుంది. తర్వాత పచ్చ పేను వస్తుందండి. ఈ పేని చిగుర్లు వచ్చినప్పుడే వస్తుంది. ఈ చిగుర్లోనండి ఆ పేని పట్టుకుని ఎదగనివ్వదండి, చిగుర్లు రావు, అలానే ఉంటుంది. దానికి నేను ఇచ్చేది పసుపు మజ్జిగనండి. చూసారా, నేను మొన్ననే మిల్లీ బగ్స్ చేశాను కదండి, ఆ నీళ్ళండి కొన్ని నీళ్ళు కలిపాను. ఈ నీళ్ళండి మనము ఈ పసుపు నీళ్ళు చాలా బాగా పనికొస్తుందండి మజ్జిగ. ఇలా చిగురులో కొట్టేస్తేనండి ఆ పేను పోయి మనకి చక్కగా పెరుగుతుంది. ఈ పచ్చ పురుగు అన్నది మాత్రమండి తొండలు తింటాయండి. ఎప్పటికప్పుడు ఈ కరివేపాకు చెట్టు మీదే ఉంటుంది ఆ తొండ.
నేను ఏంటి తొండ ఏదో పాడు చేసేస్తుంది అంటారు. మాకైతేనండి చాలా హెల్ప్ చేస్తుందండి. నిమ్మ చెట్లు, కరివేపాకు చెట్టుకి పచ్చ పురుగు వస్తుందండి. ఆ పచ్చ పురుగుని వేరుకుని తింటుంది. కానీ ఈ పేనుని మాత్రమండి నివారించాలండి. ఆ పచ్చ పురుగు 2 ఆకులే తినిపోతుంది కానండి, ఈ పేను అలా కాదండి, అసలు ఎదగకుండా ఉంటుంది. చాలామంది మా చెట్టు ఎదగట్లేదు అంటారు, ఆ పేనేమో కనిపించదు. అది నిదానంగా చూస్తే మనకి దగ్గరగా చూస్తేనే కానీ కనిపించదండి. ఆ పేనుకండి ఈ మజ్జిగ చాలా బాగా పనికొస్తుంది. మజ్జిగ లేదనుకోండి, కొంచెం బియ్యపు వాటర్లో పసుపు వేసుకుని 3 రోజులు ఊరనిచ్చి అది కూడా వేసుకోండి. ఇలా పసుపు నీళ్ళు చాలా బాగా ఉపయోగపడుతున్నాయండి. చూసారా, ఇలా వేసేసాను కదండి. ఇక చిగుర్లు అయితే చకచకా వచ్చేస్తాయండి పసుపు నీళ్ళు వేయగానేని, మజ్జిగ నీళ్ళు వేయగానేని. అలానే మొక్కకు కూడా వేసుకోవచ్చు మజ్జిగ నీళ్ళు. అది కూడా మంచి మొక్కలకి కూడా మంచి టానిక్కేనండి. నేను చాలామంది కరివేపాకు చెట్టుని నాటేమమ్మ రాలేదు, బతకలేదు అంటారండి. కరివేపాకు వేర్లండి నిదానంగా ఉంటాయండి. అందుకేనండి బకెట్ ఎంచుకున్నానండి నేను. 4 మొక్కల్లో నాకు ఇక్కడ ఒక మొక్క బయలుదేరింది. దీనికండి మనం ఇదిగోండి చిలక తోటకూర, ఇలా ఏపుగా పెరిగే మొక్కలండి మనకి కంపోస్ట్గా కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. నేను ఈ పువ్వులు ఉన్నాయి కదండి, ఎంత అందంగా ఉన్నాయి చూడండి పువ్వుల్ని, మంచి వాసన కూడా వస్తుందండి. ఇది ఏదో లైట్ ఫిన్ వాసనలా వస్తుంది ఈ పువ్వులన్నీ కూడానే. ఇదిగోండి ఒకరోజు కిచెన్ వేస్ట్ అండి. ఎందుకంటే మనం చెట్టుతో ఇదిగో ఒక ఉల్లిపాయి, 4 అరటిపండు తొక్కలు, ఇదేమోనండి కందండి, కంట్లో నాటేసుకుందాం. ఇది చూశారు కదా మనకి ఎంత మట్టి చూడండి ఎలాగుందో. ఇలాంటివి వేయటం వల్లనేనండి ఇది ఇలా మనకి పొడి పొడులాడుతూ ఉంటుంది. ఇంతేనండి, ఒక్కరోజు కిచెన్ వేస్ట్ నాకు ఈ మొక్కకు సరిపోయింది. నేను ఈ మొక్కను కూడా ఎక్కడ వేసాను చూసారా, ఈ బకెట్కి వారక వేసానండి. కారణం ఏంటంటే మనం ఇలాంటివి వేయటానికి మనం మధ్యన వేసామనుకోండి, ఈ కిచెన్ వేస్ట్ అండి మొక్కకి కొంచెం డ్యామేజ్ వస్తుందండి. మనం ఇలా వేస్తున్నాం కదండి, ఇది చాలా ప్రమాదం అండి. మొక్క మొదలకు వెళ్ళిందంటే చెట్టు చనిపోయే అవకాశం ఉంది. మీరు నేను చెప్పాను కదా అని ఎక్కువ ఎక్కువ వేయకండి. ప్రతి మొక్కకే ఒకరోజు ఒక ఇద్దరు ఫ్యామిలీ, మా ఇద్దరు ఫ్యామిలీ కిచెన్ వేస్ట్ ఈ కరివేపాకు చెట్టుకు సరిపోయిందండి ఒక రోజుదండి. ఆ రోజు అరటిపళ్ళు తొక్కలుంటాయి, కూరగాయ తొక్కలుంటాయి, ఏవో ఒకటి మనం చేసిన టిఫిన్కి సంబంధించింది ఉంటుంది. అవన్నీ కలిపితే అండి ఒకరోజు కిచెన్ వేస్ట్. చూసారు కదా, ఇలా వేసుకునండి. ఇందులో మనం ఇప్పుడు పుల్లటి మజ్జిగ ఉంది కదండి, పసుపు నీళ్ళు, ఆ నీళ్ళు వేసేసామనుకోండి మన మొక్కలకి ఎక్కడ లేని పోషకాలు వస్తాయండి. ఇలా ప్రతిదీనండి మన ఇంటి వేస్ట్ను ఉపయోగించుకుని మొక్కల్ని చేసుకుందాము. ఇంకా వేరే మొక్కలకి ఇది నీళ్ళు వేస్తానండి, మీకు OWDC వేస్తానండి ఇందులో. తర్వాత కరివేపాకు చెట్టుని చెట్టు మొదల నుంచి తీసినప్పుడు అండి వేర్లు కింద కంటా ఉంటాయన్నాను కదండి. 2-3 రోజులు నీళ్ళైతే వేయండి ఆ చెట్టుకి. వేసి అక్కడ మట్టి చాలా స్మూత్గా అయ్యేటట్టు చేసుకోండి. అప్పుడు గుణపంతో తవ్వండి. అలా తవ్వి 4-5 మొక్కలు తవ్వుకుని ఆ మొక్కనే మనం ఇలా వేసుకోండి. వేస్తే ఏదో ఒక మొక్క మనకే చక్కగా బతుకుతుంది. పసుపు నీళ్ళు చాలా బాగా పనికొస్తుందండి. ఈ చుక్కండి ఎక్కువ శీతాకాలం వస్తుంది మొక్కలకి. ఇలా వేస్తేనండి, నేను ఇది ఎప్పుడో కొయ్యాలి, కొయ్యలేదు. కోసేస్తుంటే చిగుర్లు వస్తూ ఉంటాయండి. చూసారా? ఇప్పుడు ఈ వచ్చే చిగుర్లు మనకే చుక్క అయితే ఈ ఆకు మీద పోదు కానండి, వచ్చే చిగుర్లకి ఉండదండి. ఇలా ఇది మనం ఎంత చక్కగా మన చిన్న బాల్కనీలో కూడా పెట్టి ఈ కరివేపాకునైతే పెంచుకోవచ్చండి. ఇలా 2 కుండీలు వేసుకున్నారనుకోండి, మనకే చక్కగా పెరుగుతుంది. ఒకటి చెట్టు కింద, ఒకటి నారు కింద. నేనైతే ఈ కరివేపాకుని చాలా ఎంజాయ్ చేస్తున్నానండి. ఎందుకంటే నాకు ఎక్కువ కరివేపాకు వాడటం అలవాటు అండి. అందుకేనేమో మా జుట్లు చాలా బాగుంటాయి. కరివేపాకు ఎక్కువ వాడటం వలన జుట్టు కూడానండి కలర్ అయితే బేగా రాదండి. చిన్న వయసులోనే పిల్లలకి మెరిసిపోతున్నాయి కదండి, ఆ మెరుపుకు కూడా ఈ కరివేపాకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఆకు తయారు చేసుకోవచ్చండి నూనెలోని. నేను అలా కూడా వాడతాను. కారపొడిని చేసి కూడా పిల్లలకు పెడుతూ ఉంటాను కరివేపాకు పొడి. ఇలా మనం ఈ కరివేపాకుని చాలా సులువుగా పెంచుకోవచ్చండి. మీకు నాకు తెలిసినవి నేను ఇందులో పొందుపరిచాను. మీకు ఏ డౌట్ ఉన్నా నాకు కామెంట్ చేయండి. మనం విత్తనాలతో పెంచుకోవచ్చు. అయితే మీకు కొమ్మతో ఎలా పెంచాలి, ఎలా పెడితే కొమ్మ బతుకుతుందో చెప్తానండి. కరివేపాకు చెట్టు, ఇదే కరివేపాకు కొమ్మ అనుకోండి. ఇది రాత్రంతా నీటిలోనటండి నానబెట్టండి. నానబెట్టిన కొమ్మనే ఇలా గుచ్చుకుని మనం, ఇది చూసారా, నేను ఇదివరకే గుచ్చిన కొమ్మని చూపిస్తానండి. ఇలా గుచ్చేసుకుని దీనికి ఈ కొమ్మకండి మనం ఎప్పుడూ కూడానండి ఎండ తగలనివ్వకూడదండి. మీకు నేను ఇంకోటి చూపిస్తున్నాను చూడండి, ఎంత చక్కగా చిగుర్లు వచ్చాయో. ఏ కొమ్మ అయినా సరేనండి ఇలా చేసుకోండి, ఎంత బాగా చిగుర్లు వస్తాయో చూడండి. నేను ఇదేమోనండి మనకి మొరము చాలా ఇబ్బంది పెడుతుందండి, బతకట్లేదు. అందుకని నేను ఈ వేసవికాలం వల్ల కూడా దీన్ని సేవ్ చేయటానికి మరో దాంట్లో చిన్న కొమ్మ నాటి, వేసవిలో మొరం బతుకుతుందండి చెప్పండి, ఒక కొమ్మ వేసి నేను ఇలా పెట్టానండి. తర్వాత ఏమో 2 కొమ్మలు ఏమోనండి మన బోగన్ విల్లా అండి, ఎరుపు తెలుపునండి, రెండు కలిపి కొమ్మలను అయితే ఇలా నాటానండి. ఎంత బాగా చిగుర్లు వచ్చాయో చూడండి, కొత్త చిగుర్లు అండి ఇవి. నేను అలాగే కరివేపాకు కొమ్మలు కూడా ఇలా పెట్టేసుకోండి. ఇలా పెడితే మనకి దీనికి మూత కూడా పెట్టేసుకోండి. కొంచెం చిగుర్లు వచ్చాక దీనికి మూత తీసేసుకోండి. వాటర్ ఏమోనండి కుండీలో మామూలుగా వేసేసుకుందాం అంతే. వాటర్ మామూలుగానే వేస్తామండి, కానీ కొంచెం తక్కువ వేసుకోండి. ఎందుకంటే ఇలా కొమ్మ పెట్టడం వలనండి అంత వాటర్ ఎక్కువ అవసరం ఉండదు. ఇలా నేను మండు వేసవికాలం కూడానండి కొమ్మలతో మనం నాటేసుకోవచ్చండి. ఇది దీనికండి, ఇది వేసవి కాలంలా ఉండదు. దీనికి ఒక రకమైన షేడ్ నెట్లా ఉంటుందండి, ఒక రకమైన ఆవిరి ఉంటుంది. మనం ఎంత ఎండ ఉన్నా ఇది కొంత బాగుంది కాబట్టి దీనికి ఎండ కావాలి కాబట్టి మూత తీసేసానండి. ఇవాళే కానీ పెడితే మూత ఒక వారం రోజులు పెట్టి ఉంచుతానండి. చూసారా ఎంత చక్కగా మనకి. ఇదే కాదండి, నేను చాలా చేశాను, అన్నీ కూడా ఇంతే. ఇది చూసారా, ఇది మలబేరీ అండి, చక్కగా చిగుర్లు వస్తుంది. ఇది కూడా మనకి చాక్లెట్ల డబ్బాలో నేను ఇలా ఎట్టేసుకున్నాను. ఇంతే, ఇంత చక్కగా మనం కొమ్మల్ని చక్కగా నాటుకోవచ్చండి. చూసారు కదా, ఇవి గడ్డి గులాబీ ఎంత బాగా పూసింది. మనకి మొక్కల్ని బట్టి కూడా మనం కంపోస్టులు ఇవ్వటం జరుగుతుందండి. ఇదేమోనండి ఇంత చోటు ఇక్కడ ఉంది కాబట్టి దీనికి కిచెన్ వేస్ట్ ఇచ్చానండి. మరి దీనికి లేదు కదండి, మనం కిచెన్ వేస్ట్ తయారు చేసి ఇస్తాం ఉంటుంది కదండి. ఇది కంపోస్ట్ ఇలా తయారైందండి. ఇది ఎంత బాగుందో చూడండి, ఎలాగుంది చెప్పండి. ఇది మనం ఇదిగోండి ఎంత చక్కగా ఉందో చూడండి. ఇది జల్లించి వడకట్టి ఏమీ చేయవసరం లేదండి. ఇది ఎలాగుందో అలా మనం ఒక గుప్పుడైతే ఇచ్చేస్తున్నాం. ఇది తిరగేయటానికి కూడా లేదండి అవకాశం, వేసి వదిలేస్తున్నాను. దీనికి ఎండ తగలదో. దీని చిగుర్లు ఎలాగొస్తాయో చూడండి, మీకు మరీ చూపిస్తాను. అలానే దీనికి కూడా కాస్తంత ఈ మట్టి తీసండి, దీంట్లో వేద్దాము. ఇదంతా కూడానండి ఎండుటాకులు, కూరగాయలు తుక్కునండి. చాలా బాగా మంచి రిజల్ట్ వస్తుంది. ఇలా ఇదేనండి ఇవాళ వీడియో. మీకు నచ్చిందా? నాకైతేనండి ఈ పద్ధతి నచ్చిందండి. ప్రతి ఒక్కరికి సులువుగా ఉంటుంది విత్తనాలతో వేసుకుని మొక్కలు పెంచుకుంటే. మరోటి, మీకు కూరగాయలు వెళ్ళినప్పుడు కొమ్మలు తెచ్చుకుంటారు కదండి, ఎన్ని కొమ్మలు వస్తే అన్ని కొమ్మల్ని ప్రతిసారి గుచ్చేయండి. ఇలా కూడా విత్తనం దొరకని వారు అలా కూడా పెంచవచ్చు. వచ్చిన ప్రతి కొమ్మ చిగురుస్తూ ఉంటుంది. ఇలా గుబురుగా మనకి 4-5 మొక్కలు పెరుగుతాయి.
ఇందులో ఏది బాగా పెరిగినా మనకు సరిపోతుంది కదండి. ఏదైనా సరేనండి, ఇంట్లో కరివేపాకు చెట్టు అయితే ఉండాలండి. ఆనవాయి లేదు అది ఇది అంటారు, అలాంటిది ఏం పెట్టుకోకండి. మనం చక్కగా కరివేపాకు మన ఇంటి అవసరానికి సరిపడగా పెంచుకుందాం. ఇది ఒక ఆయుర్వేద మొక్క అండి. ఎన్నో ఔషధ గుణాలున్న ఈ మొక్కని మనం ఆనవాయి లేదని తప్పించడం చాలా చాలా పొరపాటు అండి. నాకైతే అలా అనిపిస్తుంది. మరేమో అది అందరి అభిప్రాయం ఒకలా ఉండదు కదా. వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీ నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి. లోకా సమస్త సుఖినోభవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. Bye bye. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బాయ్ బాయ్.